మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఇప్పుడే అండి, ఇప్పుడే మాగాయ పచ్చడి కలపటమైంది. ఆ తర్వాత ఇదిగో వేడివేడి అన్నంలో ఆ మాగాయ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే అసలు కొత్త పచ్చడి గురించి మీకు చెప్పాలా? ఎంతమంది ఇలా కొత్త ఆవకాయ మాగాయ పచ్చడి ఇలా కలుపుకొని ముద్దలు చేసుకొని తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి. అలానే ఈ మామిడికాయలు కాయల పేరేంటో తెలుసా? రసాలు. ఈ రసాలని చక్కగా కడిగి ముచ్చిక తీసేసి ఆ తర్వాత పచ్చడి చేయటానికి రెడీ అవుతున్నాను. ఆ పక్కన కనిపిస్తున్నాయి తెల్ల గులాబీల కాయలు. ఈ కాయలు రసాలు, ఆ కాయలు తెల్ల గులాబీలు. ఈ తెల్ల గులాబీలతో మాగాయ అదేమ్మా ఆవకాయ పచ్చడి పెట్టాను. అలానే టమాటా మామిడికాయ పచ్చడి పెట్టాను. అలానే సంవత్సరం పాటు నిల్వ ఎలా అట్టు పెట్టుకోవాలి అన్నది రా మామిడికాయని ఏం చేశాను అన్నది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయటమైంది, డిస్క్రిప్షన్లో ఇవ్వటమైంది. మీరు కూడా చూస్తారని నమ్మకంతో ఇప్పుడు మాగాయ పచ్చడి పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఈ చిన్న రసాల్ని ముచ్చిక తీసిన తర్వాత చక్కగా ఆరబెట్టుకున్నానండి. ఒక్క పది నిమిషాల పాటు ఆరిన తర్వాత ఆ తర్వాత పొడిగుడ్డతో చక్కగా తుడుచుకున్నాను. ఇదిగో కావాల్సినవన్నీ నా పక్కన పెట్టేసుకున్నాను. ఎంతసేపు అండి? ఐదే ఐదు నిమిషాలు. కాకపోతే ఎక్కడ మనం కష్టపడతామో తెలుసా? పీల్ తీయాలి, ఆ తర్వాత అదేనండి తొక్క తీయాలి, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. ఆ కొంచెం సేపే కష్టము. ఈయన ఆ తర్వాత మూడు రోజుల పాటు ఈ మామిడికాయ ముక్కల్ని అస్సలు పట్టించుకోవాల్సిన పని లేదు. మరి తొక్క తీయడానికి అదేనండి తొక్క తీసి నారబెడతాము అని అంటాను చూసావా, అలానండి తొక్క తీయటానికి రెడీ అవుతున్నాను. తెలుసు కదండి, పీలర్తో చక్కగా ఆ పైన ఉన్న గ్రీన్ కలర్ ఉన్న తొక్కంతా తీసేసి ఇదిగో ఇలా తీసుకొని పెట్టుకోవాలి. మీకు తెలిసిందే మాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి, ఎలా పెడితే మనం మంచిగా ఇష్టంగా తింటాము అన్నది ఇప్పటికే చాలామందికి తెలుసు. అలానే నా యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఎవరైనా వ్యూవర్స్ వచ్చిన వాళ్ళు ఈ అన్నట్టు పచ్చళ్ళు నేర్చుకోవాలి అని కొత్త కొత్తగా పెట్టాలి అనుకున్న వాళ్ళు, ఇప్పుడు కొత్తగా చిన్న చిన్న పిల్లలు మ్యారేజ్ అయిన తర్వాత కొంతకాలం అమ్మ అత్తమ్మ ఇస్తారు కదా, ఆ తర్వాత వాళ్ళు సొంతంగా పెట్టుకోవాలని అనుకున్న వాళ్ళు, యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది యంగ్ పిల్లలు అంటే చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ తెలుసుకోవాలని పెట్టినా కూడా అంటే ఒకటికి రెండు సార్లు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినా మళ్ళీ కొత్తగా కొత్త కొత్తగా మళ్ళీ ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. సరే, ఇంతకీ ఈ మామిడికాయని పైన తొక్కంతా తీసాను. అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి అని చెప్పి ఆ మామిడికాయని రెండు వైపులా ఇదిగో రెండు సగాలు చేసుకున్నాను. ఆ తర్వాత ఎలా కట్ చేస్తున్నానో చూడండి ఒకసారి.
చిన్న ముక్క, పెద్ద ముక్క అంటూ ఏమీ లేదండి. మన చేతికి ఎలా అవకాశం కుదిరితే అలా కస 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 కట్ చేసేసేయటం. డౌట్గా ఉందా ఎలా కట్ చేస్తున్నానో చూడండి, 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 చూడండి. అస్సలు ఏమాత్రం ఆగుతున్నానా నేను? స్పీడ్గా అలా కట్ చేసేస్తున్నాను కదా, అంతే. ఇక్కడ పైన తొక్కుది, అదే కాయ మీద తొక్కు తీసి పెట్టుకుని ఈ అన్ని కాయలు ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, పెద్ద ముక్కలుగా కట్ చేసి కాకుండా కొంచెం మొత్తం ముక్కలన్నీ కొంచెం కొంచెం దగ్గరగా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవటమేనండి. లాస్ట్ కాయకు వచ్చేసానండి. అన్ని కాయలు కట్ చేశాను కదా, ఈ లాస్ట్ కాయలు కూడా చక్కగా కట్ చేసి ఈ లోపుగా ఎంత ఉప్పు వేయాలి, ఎంత పసుపు వేయాలి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి. చేసేటప్పుడు అన్నీ పక్కన రెడీగా పెట్టుకున్నాను. మీరు ముందే చూసారు కదా, ఆయిల్ ప్యాకెట్స్, ఆవు పిండి, మెంతి పిండి ఇవన్నీ రెడీగా ఉన్నాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం అన్నట్టుగా ఈ పైన తొక్కు తీసి ఈ ముక్కల్ని తయారు చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఎండేయటానికి రెడీ అవుతున్నాను. కొంతమంది ఇష్టమైన వాళ్ళు ఈ టెంకలు కూడా వేసుకోవచ్చండి. నాకైతే ప్లేస్ ఆక్రమిస్తుంది కానీ ఆ టెంక వల్ల ఉపయోగమే లేదు. అందుకని టెంకలు మొత్తం పడేసేసాను. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుస్తున్నాను. ఒకసారి చూడండి, నా దగ్గరున్న ఈ సోల చెమ్ముతో ఎన్ని ముక్కలైనాయి ఇవి? అదే సారీ, ఎన్ని గ్లాసులైనాయి, అదేనండి ఎన్ని చెంబులైనాయి. మొత్తం మూడు చెంబులైనాయి. ఇంకా ఇంకెన్నిలండి, ఒక నాలుగు ముక్కలు. ఆ నాలుగు ముక్కలదేముందిలే అని వేసేసాను. అంటే ఊరామరిగ్గా కొంచెం ఉప్పు కారం అటు అటు కలపచ్చు అనని. సరే, ఎంత ఉప్పు తీసుకున్నాను? రెండు గిద్దల గ్లాసు ఉన్న ఈ గ్లాస్కి అరగిద్ద, అంటే అర గ్లాస్కి ఉప్పు తీసుకున్నాను. అంటే గిద్ద ఉప్పు తీసుకున్నాను. నాలుగు మామిడికాయ ముక్కలు, అలానే కొంచెం ఉప్పు, మళ్ళీ నాలుగు మామిడికాయ ముక్కలు, కొంచెం ఉప్పు. అంటే ఒక్కొక్క లేయర్ లేయర్గా మామూలుగానే వేసేసేయచ్చండి. మామిడికాయ ముక్కలు వేసేసి ఆ తర్వాత ఉప్పు మొత్తం ఒకసారి పోసేసి ఆ తర్వాత అలా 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 ఎగరేసేసి అన్నీ చేయొచ్చు. కానీ దానికన్నా బెస్ట్ ఇది కదా. ఒక చోట ఉప్పు మిగిలిపోతుంది, ఒక చోట ఉప్పు మిగలదు. ఇవన్నీ ఎందుకు, చక్కగా ఒక లైను అలా వేసేసి పలావ్ చేసుకుంటాను చూసావా, కలర్ఫుల్గా కొంచెం రైస్ వేసేసి నాలుగు చుక్కల కలర్ వేసి ఆ తర్వాత కూర వేసేసి ఆ తర్వాత మళ్ళీ రైస్ పెట్టి ఇలా చేస్తాం కదా, అట్లానే ఇది కూడా అంతేనండి. ఈ మామిడికాయ ముక్కలు అలా లేయర్ లేయర్గా వేసి కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు లాస్ట్ అన్న పసుపు వేసి ఆ తర్వాత ఎగరేస్తున్నాను. కానీ మీకు మీ ఇష్టం అండి, ఉప్పు ఉప్పు మామిడికాయలు వేస్తే చాలు, పసుపు వేయకపోయినా పర్లేదు. పసుపు ఎప్పుడు వేసుకోవాలి? పచ్చడి చేసేటప్పుడు వేసుకోవచ్చు. నేనేంటి మర్చిపోయి అలవాట్ల పొరపాటు అన్నట్టు పసుపు వేసేసాను.
మీ అందరికీ తెలిసిందేనండి, పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఎప్పుడు కష్టపడతాము అన్నది. మొదటి రోజు ఈ ఆవకాయకి, మూడో రోజు కష్టం అంతే. రెండో రోజు అసలు లెక్కలోదే కాదు. మొదటి రోజు కూడా కష్టం అంటే ఏంటో తెలుసు కదా! మామిడికాయలని కడగాలి, పైన పీల్ తీయాలి, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి, ఉప్పు వేసా ఉప్పు వేయాలి, ఆ తర్వాత ఊరయ్యాలి. రెండో రోజు జస్ట్ అలా ఒకటి రెండు సార్లు అలా ఎగరేసేసేయాలి. మూడో రోజు ఇదిగో ఇలా చేతికి పని పెట్టాలి. అదేనండి, ఈ నీరు పిండుతున్నట్టు నటిస్తూ పిండి ఈ మామిడికాయల్ని, ఈ ముక్కల్ని ఇదిగో ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి అంతే. ఇప్పుడు ఎండకి ఎన్ని రోజులు ఎండబెట్టాలో తెలుసా? తెలుసు కదా మీకు, ఒక్కరోజు చాలని. ఎండ, సూర్యుడు ప్రతాపం చూపిస్తున్నాడు. సరే, ఇంతకీ మామిడికాయల గురించి నేను అసలు ఏం చెప్పలేదు కదా మీకు. ఆర్గానిక్ మామిడికాయలు అంటే తెలుసు కదా, ఫ్రెండ్స్ ఇచ్చి పంపించారండి. తెల్ల గులాబీలు ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చి పంపించారు, అలానే రసాలు ఫ్రెండ్ ఇచ్చింది. ఈ కాయలు ఆ కాయలు రెండు చెట్టుకి మందు కొట్టని ఆర్గానిక్ మామిడికాయలు, అందుకని చక్కగా ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలానే పండిన మామిడికాయలు కూడా ఇంకొక బంధువులు ఇచ్చి పంపించారు, అవి కూడా ఆర్గానిక్ పండు మామిడికాయలు. సరే, ఈ ముక్కల్ని చూశారు కదా, చక్కగా పిండినట్టు నటిస్తూ మొత్తానికి నేను ఎంత రసం తీశాను, అదే పసుపు వేయకపోయినట్టయితే ఇంకొంచెం రసం వచ్చేది. సరే, ఈ మొత్తానికి ఈ రసాన్ని కూడా ఇంకో గిన్నెలోకి తీసుకొని ఇదిగో ఇలా ఒక ప్లేటు, ఇంకొక ప్లేటు, ఇంకొక ప్లేట్ అంటూ మొత్తం చక్కగా ఎండలో పెట్టేసుకున్నాను. ఈ ఎండలో ఒరుగుల్లాగా ఎంత చక్కగా ఎండిపోతాయి తెలిసిందే. ఎండ, సూర్యుడు ఎంత ప్రతాపం చూపిస్తున్నాడు. రోహిణి కార్తె టైంలో ఈ పచ్చడి పెట్టాను అంటే గ్రేటే. ఒకవైపు ఎండ, ఇంకోవైపు అమ్మ బాబోయ్ నా వల్ల కాదు అనుకుంటూ ఈ పచ్చళ్ళు చేస్తూ వీడియోలు తీస్తూ మీతో షేర్ చేసుకోవాలని చక్కగా మీతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఈ వీడియో ఆల్రెడీ లైవ్ కూడా చేశానండి. ఈ మాగాయ పచ్చడి కలపటం ఎలా అన్నది ఒక లైవ్ చేశాను. ఆ లైవ్తో పాటు ఇంకో పక్కన ఈ ఈ ప ముందు చేసిన పనికి ఇది కూడా యాడ్ చేస్తే పరి పరిపూర్ణం అవుతుంది కదా అని చెప్పి ఇదిగో ఇలా కొలత ఇంకొకసారి చెప్తున్నానండి. ఆల్రెడీ చూశారు కదా, ఉప్పు ఎంత తీసుకున్నాను, ఒక గిద్ద గ్లాసు ఉప్పు తీసుకున్నాను. అలానే ఒక గిద్ద కారం తీసుకున్నాను. అలానే కొంచెం అంటే కొంచెం మెంతి పిండి ఒక్కటే తీసుకున్నానండి, ఆవు పిండి తీసుకోలేదు. ఇప్పుడు ఈ మెంతి పిండి, ఆవు పిండి, ఈ కారము ఇవన్నీ, సారీ సారీ అండి, ఆవు పిండి వేయలేదు. ఈ మొత్తం ఈ ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకుంటూ ఆల్రెడీ అప్పటికే మామిడికాయ ఊట కూడా వేసేసి ఈ ముక్కలకి కలిపేటట్టు కలుపుకున్నాను కదా. అలానే మొత్తం అయితే తాలింపు పెట్టుకోనండి, కుదిరినప్పుడు కుదిరినట్టు తాలింపు కనుక వేసుకున్నామనుకోండి అద్దరిపోయింది. అందుకని నాకు ఎంత కావాలో అంత వాటికి అదిగో అంత పచ్చడి తీసుకున్నాను. చక్కగా కొంచెం అంటే కొంచెం తాలింపు గింజలు వేసి, చిన్నుల్లిపాయలు దంచి, ఒక ఎండుమిరపకాయ వేసి తాలింపు వేసి, కరివేపాకు కూడా వేసుకొని, ఆ తర్వాత ఇదిగో ఈ మామిడికాయ మాగాయ పచ్చళ్ళలో కలి ఆవపిండి కాదండి, అబ్బబ్బబ్బా మెంతిపిండి ఇవన్నీ కలిపి పెట్టుకున్న ఈ ఆవకాయ ముక్కల పచ్చడిలో ఈ తాలింపు వేసి చేత్తో అలా అలా కలుపుతూ అబ్బా! ఎప్పుడెప్పుడు తిందామా అని మనసుని అలా కంట్రోల్ చేసుకుంటూ పచ్చడి పెట్టడానికి రెడీ అవుతూ కొంచెం అంటే కొంచెం మెంతిపిండి తగ్గిందని అనుమానం వచ్చి ఇంకొంచెం మెంతిపిండి కూడా వేసి చేత్తో ఇదిగో ఎలా కలుపుతున్నానో చూడండి, గట్టిగా అలా కలుపుతూ మొత్తానికి ఈ పచ్చడిని కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇందాక నుంచి మనసుని అదుపులో పెట్టుకున్నానని చెప్పాను కదా, మొదలుపెట్టేశానండి. అప్పటికే అన్నం ఉడికింది. ఉడికిన అన్నాన్ని ఇదిగో ఇలా వేసేసుకొని కొంచెం అన్నం ఉడికిన అన్నాన్ని ఇలా పళ్ళెంలో పెట్టుకొని కొంచెం అంటే కొంచెం మాగాయ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అసలు అసలు మీరే చెప్పండి, మాగాయ పచ్చడి ఎంతమందికి ఇష్టము? ఇలా ఎంతమంది పెట్టుకున్నారు? ప్రతి ఇంట్లో ఈ మామిడికాయ ఈ సీజన్లో ప్రతి ఇంట్లో ఆవకాయ ఉంటుంది, మాగాయ ఉంటుంది. అలానే కొత్తగా మా ఇంట్లో చేరినది ఇంకో పచ్చడి ఏంటో తెలుసా? మామిడికాయ టమాటా. అద్దరిపోయిందండి మామిడికాయ టమాటా పచ్చడి. అలానే ఈ ముక్కని ఆ అన్నం తింటూ కొంచెం ఆ ముక్కను అలా కట్ చేసుకొని ముక్క మున్ని పంటతో అలా కొరుకుతూ తింటే అద్దరిపోయిందండి. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.